Civil Master Telugu ఛానల్కి స్వాగతం. సాధారణంగా మనం ఇలా ఆలోచిస్తాం, మనకు క్వాంటిటీ సర్వేయింగ్ చేయడం ఎందుకవసరం? క్వాంటిటీ సర్వేయింగ్లో ప్రధానంగా బాధ్యత వహించే వ్యక్తి క్వాంటిటీ సర్వేయర్. ఏదైనా నిర్మాణ పనిలో ఉపయోగించబోయే మెటీరియల్స్కి సంబంధించిన లెక్కలు అతను చేస్తాడు. డ్రాయింగ్ల ఆధారంగా అవసరమైన క్వాంటిటీని మనం క్యాల్కులేట్ చేయవచ్చు. దీని ద్వారా ఎస్టిమేషన్ మరియు ఖర్చు అంటే కాస్ట్ ఎంతవుతుందో స్పష్టంగా తెలుసుకోవచ్చు. క్వాంటిటీలను మనం సాధారణంగా మూడు మోడ్ల ఆఫ్ మెజర్మెంట్లో లెక్కిస్తాము. మొదటిది క్యూబిక్ మీటర్ అంటే ఎం క్యూబ్, దీనిని మనం వాల్యూమ్ అంటాం. రెండవది స్క్వేర్ మీటర్ అంటే ఎం స్క్వేర్, దీనిని ఏరియా అంటాం. మూడవది రన్నింగ్ మీటర్. ఇక్కడ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం క్వాంటిటీ సర్వే గురించి. అంటే మనకు వచ్చే క్వాంటిటీల ఆధారంగా ఎక్కడైనా కాంక్రీటింగ్, బ్రిక్ వర్క్ లేదా ప్లాస్టరింగ్ చేయాల్సి ఉంటే అక్కడ ఉన్న వాల్యూమ్స్ మరియు ఏరియాల ఆధారంగా వాటిలో ఉపయోగించే మెటీరియల్స్ యొక్క క్వాంటిటీని ఎలా లెక్కించాలి అనే విషయం. మొదటిగా ఈరోజు మన టాపిక్ ఏమిటంటే కాంక్రీట్లో సిమెంట్, శాండ్ మరియు అగ్రిగేట్ క్వాంటిటీని ఎలా లెక్కించాలి, అంటే how to calculate the quantity of cement, sand and aggregate in concrete. మీ అందరికీ తెలిసిన విషయమే, కాంక్రీట్ అనేది మన నిర్మాణంలో చాలా ముఖ్యమైన భాగం. అందుకే కాంక్రీట్లో ఉపయోగించే సిమెంట్, శాండ్ మరియు అగ్రిగేట్ల క్వాంటిటీలను వేరువేరుగా ఎలా లెక్కించాలో తెలుసుకోవడం చాలా అవసరం. అందుకు ముందు మనకు ఒక విషయం స్పష్టంగా తెలిసుండాలి. నిజానికి కాంక్రీట్ అంటే ఏమిటి? కాంక్రీట్ అనేది cement plus fine aggregate plus coarse అగ్రిగేట్ల మిశ్రమం. సిమెంట్ అనేది ఒక బైండింగ్ మెటీరియల్ అని మీ అందరికీ తెలుసు. ఫైన్ అగ్రిగేట్ అంటే four point seven five mm సీవ్లోంచి పాసయ్యే కణాలు. కోర్స్ అగ్రిగేట్ అంటే four point seven five mm సీవ్లో retain అయ్యే కణాలు. ఈ మూడు పదార్థాలను సరైన పరిమాణంలో నీటితో కలిపితే మనకు కాంక్రీట్ లభిస్తుంది. ఇప్పుడు కొన్ని కాంక్రీట్ మిక్సులుంటాయి మరియు వాటికి ప్రత్యేకమైన పర్పస్లు అంటే ఉపయోగాలు ఉంటాయి. సాధారణంగా మనం ఇప్పటివరకు M five, M seven point five, M ten, M fifteen, M twenty మరియు ఎం ట్వంటీ ఫైవ్ వంటి మిక్సుల గురించి వింటూ వచ్చాము. ఇవన్నీ మించిన మిక్స్ రేషియోలు సాధారణంగా మిక్స్ డిజైన్ మీద ఆధారపడి ఉంటాయి. అవి ఎం ఎయిటీ వరకు కూడా వెళ్ళవచ్చు. ఆర్సీసీ వర్క్ కోసం తీసుకునే మినిమం మిక్స్ అనేది ఎం ఫిఫ్టీన్. మీరు చూడగలిగినట్లుగా M fifteen mix ratio equal to one is to two is to four. దీనిని సాధారణంగా స్లాబ్స్, బీమ్లు, కాలంలు మొదలైన జనరల్ ఆర్సీసీ వర్క్స్ కోసం ఉపయోగిస్తారు. అదేవిధంగా మనం చేసే పీసీసీ వర్క్ కోసం ఎం టెన్ లేదా ఎం సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు మిక్స్ రేషియోలను తీసుకోవచ్చు. వన్ క్యూబిక్ మీటర్ కాంక్రీట్ వాల్యూమ్కి సిమెంట్, శాండ్ మరియు అగ్రిగేట్ క్వాంటిటీలను ఎలా లెక్కించాలి అనే విషయాన్ని.
మనమొక పిల్లర్ బాక్స్ తీసుకుందాం. ఆ పిల్లర్లో తడి Concrete వేస్తాము. కానీ మనం బయట నుండి Cement, Sand, కంకరను పొడి స్థితిలో తెస్తాం. ఆ పిల్లర్ కొలతలు తడి కండిషన్లో ఉన్న Concrete, అంటే దగ్గరగా ఉన్న Concrete యొక్క విలువలుంటాయి. మనం తెచ్చే Concrete యొక్క పదార్థాలు Cement, Sand, కంకర పొడిగా ఉంటాయి. వాటి కణాల గ్యాప్ ఉంటుంది. అయితే మనకు క్వాంటిటీ విలువలు పొడి కండిషన్లో కావాలి. ఎందుకంటే పొడి కండిషన్లో ఉన్న విలువలు తెలిస్తే ఆ క్వాంటిటీస్ని మనం సరిగ్గా తేవచ్చు. వెట్ వాల్యూమ్ ఆధారంగా కాకుండా డ్రై వాల్యూమ్ ఆధారంగా లెక్కించాలి. అందుకే మొదటిగా వెట్ వాల్యూమ్ను డ్రై వాల్యూమ్గా కన్వర్ట్ చేయాలి. దీనికోసం మనం ఉపయోగించే dry coefficient is equal to one point five four, అంటే dry volume is equal to one point five four into wet volume. ఇది కేవలం Concrete కోసం మాత్రమే ఉపయోగిస్తారు. ఇప్పుడు మీకొక ప్రశ్న రావచ్చు, ఈ వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ ఎందుకు తీసుకుంటున్నాం? ఇది ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటున్నాం? దానికి కారణమేమిటంటే, మనమిక్కడ మూడు పదార్థాలను, అంటే Cement, Sand మరియు అగ్రిగేట్లను ఒకదానితో ఒకటి మిక్స్ చేస్తున్నాం. ఈ మిక్సింగ్ సమయంలో కంప్రెసిబిలిటీ మరియు వాల్యూమ్ లాస్ జరుగుతుంది. అందుకే మనం ఎక్స్ట్రా ఫ్యాక్టర్గా వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ తీసుకుంటాము. మొదటి మిక్సర్ Cement, రెండవది ఫైన్ అగ్రిగేట్, మూడవది కోర్స్ అగ్రిగేట్. Cement యొక్క compressibility index is equal to zero percent, fine aggregate is equal to thirty four percent, coarse aggregate is equal to twenty percent. అందువల్ల ఈ మూడు పదార్థాలను డ్రై కండిషన్లో మిక్స్ చేసినప్పుడు మొత్తం కంప్రెసిబిలిటీ అవుతుంది thirty four percent plus twenty percent is equal to fifty four percent. అందుకే ఏ వెట్ వాల్యూమ్నైనా డ్రై వాల్యూమ్గా కన్వర్ట్ చేయాలంటే మనం ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకుంటాం. అంటే మనం ఉపయోగించే dry coefficient is equal to one point five four. Dry volume మరియు వెట్ వాల్యూమ్ మధ్య ఉన్న తేడాను మరింత స్పష్టంగా అర్థం చేసుకుందాం. ఉదాహరణకి మీ ఇంట్లో గోధుమ పిండి ఒక పాత్రలో వేసి అందులో నీళ్లు కలిపినప్పుడు దాని వాల్యూమ్ తగ్గిపోతుంది. ఎప్పుడు తగ్గుతుంది? నీరు కలిపిన వెంటనే. అంటే డ్రై కండిషన్లో ఉన్న వాల్యూమ్ వెట్ కండిషన్లో ఉన్న వాల్యూమ్ కంటే ఎక్కువగా ఉంటుంది అని అర్థం. అందుకే మనము డ్రై వాల్యూమ్ని లెక్కించడానికి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకొని dry coefficient one point five ఫోర్తో multiply చేస్తాము. ఇప్పుడు మనం మొదటి ప్రశ్నను చూద్దాం. మనకు ఇవ్వబడిన wet volume is equal to one cubic meter. దాన్ని మనం డ్రై వాల్యూమ్గా కన్వర్ట్ చేయాలి. డ్రై వాల్యూమ్ కోసం గణన ఇలా ఉంటుంది. Dry volume is equal to one point five four into one. ఇక్కడ one is equal to wet volume, one point five four is equal to dry coefficient. అందువల్ల మనకు వచ్చే dry volume is equal to one point five four cubic meter. ఇప్పుడు ఈ ప్రశ్న కోసం Cement, Sand మరియు అగ్రిగేట్ లెక్కించడానికి నేను ఒక మిక్స్ రేషియోను అజ్యూమ్ చేసుకున్నాను. అది one is to one is to two.
ఇది ఎం ట్వంటీ ఫైవ్ గ్రేడ్ కాంక్రీట్కి సంబంధించిన మిక్స్ రేషియో. ఇప్పుడు సిమెంట్ క్వాంటిటీ గురించి చూద్దాం. మనకు సిమెంట్ యొక్క క్వాంటిటీని ఎలా లెక్కించాలి? ముందుగా సిమెంట్ క్వాంటిటీని క్యూబిక్ మీటర్లో ఎలా లెక్కించాలో చూద్దాం. సాధారణంగా ఉపయోగించే ఫార్ములా ఇది: Cement volume in m cube equal to dry volume into cement ratio by మొత్తం రేషియో. ఇప్పుడిక్కడ మనం కేవలం విలువలను పెడదాం. మనం ముందే లెక్కించుకున్నట్లుగా dry volume equal to one point five four m cube, ఇక్కడ ఇచ్చిన mix ratio equal to one is to one is to two కాబట్టి cement ratio equal to one, మొత్తం ratio equal to one plus one plus two equal to four. అందువల్ల cement volume equal to one point five four into one by four equal to zero point three eight five m cube. అంటే సిమెంట్ పరిమాణం equal to zero point three eight five cubic meter. ఇప్పుడు ఇదే విలువను కిలోగ్రామ్స్లోకి మార్చాలి. దానికి మనకు తెలిసిన విషయమేమిటంటే సిమెంట్ యొక్క unit weight is equal to fourteen hundred and forty kg per m cube. అందువల్ల cement weight is equal to zero point three eight five into fourteen forty is equal to five hundred and fifty four point four kg. ఇక్కడ ఎం క్యూబ్ యూనిట్ క్యాన్సిల్ అయ్యి మనకు సమాధానం కిలోగ్రామ్స్లో వస్తుంది. ఇప్పుడు ఈ విలువను సిమెంట్ బ్యాగ్స్లో చూపించాలి, ఎందుకంటే ప్రాక్టికల్గా మనం సిమెంట్ను ఎప్పుడూ బ్యాగ్స్లోనే లెక్కిస్తాం. మనకు తెలిసినట్టే ఒక సిమెంట్ బ్యాగ్ బరువు is equal to fifty kg. కాబట్టి సిమెంట్ బ్యాగ్స్ సంఖ్య is equal to మొత్తం బరువు ఇన్ కేజీ బై ఒక బ్యాగ్ బరువు is equal to five hundred and fifty four point four by fifty is equal to eleven point one bags. అంటే ఒక క్యూబిక్ మీటర్ కాంక్రీట్కి సుమారుగా ఇలెవెన్ సిమెంట్ బ్యాగ్స్ అవసరం. ఇలా డివైడ్ చేసిన వెంటనే మనకు సమాధానం eleven point zero eight bags వచ్చింది. సాధారణంగా మనం ఎప్పుడూ ఈ విలువను రౌండప్ చేస్తాం. అందుకే ఇక్కడ నేను ట్వెల్వ్ బ్యాగ్స్ అని రాశాను. అంటే ఒక క్యూబిక్ మీటర్ కాంక్రీట్కు సుమారుగా ట్వెల్వ్ సిమెంట్ బ్యాగ్స్ అవసరం. ఇది ఒక ఇంటర్వ్యూ ప్రశ్న కూడా కావచ్చు. మీరు దీన్ని నోట్ డౌన్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా ఇలా అడగవచ్చు: What is the quantity of cement for one cubic meter of concrete? అప్పుడు మీరు డైరెక్ట్గా చెప్పొచ్చు, ట్వెల్వ్ బ్యాగ్స్. ఇలానే ఇప్పుడు శాండ్ క్వాంటిటీని ఎలా లెక్కించాలో చూద్దాం. శాండ్ క్వాంటిటీ కోసం కూడా మనం అదే ఫార్ములాను ఉపయోగిస్తాం. Sand volume meter cube is equal to dry volume into sand ratio by మొత్తం రేషియో. ఇక్కడ dry volume is equal to one point five four meter cube, ఇచ్చిన mix ratio one is to one is to two. అందువల్ల sand ratio is equal to one, మొత్తం ratio is equal to one plus one plus two is equal to four. అందుకే sand volume is equal to One point five four into one by four is equal to zero point three eight five meter cube. అంటే sand quantity is equal to zero point three eight five cubic meter. ఇప్పుడు ఈ విలువను కూడా వెయిట్ కేజీలలోకి మార్చాలి. మనకు తెలిసినట్టే శాండ్ యొక్క unit weight is equal to fourteen hundred and fifty kg per meter cube. అందువల్ల sand weight in kg is equal to zero point three eight five into fourteen hundred and fifty is equal to five hundred and fifty eight point two five kg. ఇప్పుడు ఒక ప్రశ్న రావచ్చు, Cement, Sand అన్నిటినీ కేజీలలో ఎందుకు లెక్కిస్తున్నాం? దానికి కారణం ఏమిటంటే ముందుకు వెళ్లి అగ్రిగేట్ క్వాంటిటీని కూడా కేజీలలోనే లెక్కిస్తాం. అలా లెక్కిస్తే సైట్లో కంపారిజన్, కంట్రోల్ మరియు పర్చేస్ చేయడం సులభంగా ఉంటుంది. ఎందుకంటే మిక్సింగ్ రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి వాల్యూమ్ మిక్సింగ్, మరొకటి వెయిట్ ఆధారిత మిక్సింగ్. బై వెయిట్ మన దగ్గర మిక్స్ డిజైన్ ఉంటే ఆ మిక్స్ డిజైన్ ప్రకారం వెయిట్ ఆధారంగా లేదా వాల్యూమ్ ఆధారంగా Concrete మిక్స్ను తయారు చేయవచ్చు. అదేవిధంగా మనకు సైట్లో శాండ్ ఉపయోగించాల్సి వచ్చినప్పుడు మనము శాండ్ను ఎప్పుడూ క్యూబిక్ ఫీట్స్లోనే చెబుతాం. మనము సైట్లో ఇలా చెప్పలేం, నాకు zero point three eight five cubic meter sand కావాలి అని. అందుకే ఇక్కడ మనం లెక్కించిన శాండ్ క్వాంటిటీని క్యూబిక్ ఫీట్స్లోకి కన్వర్ట్ చేయాలి. మనకు శాండ్ వాల్యూమ్ వచ్చింది zero point three eight five cubic meter. దాన్ని క్యూబిక్ ఫీట్స్లోకి మార్చడానికి zero point three eight five into thirty five point three one is equal to thirteen point five nine cubic feets. ఇక్కడ మనం ఉపయోగించిన thirty five point three one అనేది కన్వర్షన్ ఫ్యాక్టర్. మనకు తెలుసు one meter is equal to three point two eight one feets. అందువల్ల one cubic meter is equal to thirty five point three one cubic feets.
ఇలానే ఇప్పుడు అగ్రిగేట్ క్వాంటిటీని చూద్దాం. అగ్రిగేట్ను క్యూబిక్ మీటర్లో లెక్కించడానికి కూడా మనము అదే ఫార్ములాను ఉపయోగిస్తాం. Aggregate volume meter cube is equal to dry volume into aggregate ratio by మొత్తం రేషియో. ఇక్కడ dry volume is equal to one point five four meter cube. మనం తీసుకున్న mix ratio M twenty five is equal to one is to one is to two. అందులో aggregate ratio is equal to two, మొత్తం ratio is equal to one plus one plus two is equal to four. అందువల్ల aggregate volume is equal to one point five four into two by four is equal to zero point seven seven meter cube. ఇప్పుడు దీనిని వెయిట్ కేజీలోకి మార్చాలి. మనకు తెలిసినట్టే aggregate unit weight is equal to fifteen hundred kg by meter cube. కాబట్టి aggregate weight is equal to zero point seven seven into fifteen hundred is equal to one thousand one hundred and fifty five kg. ముందే చెప్పినట్టుగా సైట్లో శాండ్ లేదా అగ్రిగేట్ ఆర్డర్ చేసే సమయంలో మనం వాటిని ఎప్పుడూ క్యూబిక్ ఫీట్స్లోనే చెప్తాం. అందుకే ఇప్పుడు ఈ అగ్రిగేట్ వాల్యూమ్ను కూడా క్యూబిక్ ఫీట్స్లోకి మార్చాలి. Zero point seven seven into thirty five point three one is equal to twenty seven point one eight cubic feets.
ఈరోజు మనం చూశాం వన్ క్యూబిక్ మీటర్ Concrete వాల్యూమ్కి Cement, Sand మరియు అగ్రిగేట్ క్వాంటిటీలను ఎలా లెక్కించాలి అన్నది. ఇదే విధంగా మనకు కేవలం Concrete quantity లెక్కించాలన్నా మనకు అవసరమయ్యేది వాల్యూమ్ మాత్రమే. అది బీమ్ అయినా, కాలమైనా, ఫుటింగ్ అయినా, ఏ ఎలిమెంట్ అయినా సరే అందులో లెంగ్త్, విడ్త్ మరియు హైట్ ఇచ్చి ఉంటే మనం అక్కడ్నుంచి వాల్యూమ్ను లెక్కించవచ్చు. ఆ వాల్యూమ్ ఆధారంగా మనము Concrete క్వాంటిటీలో Cement, Sand మరియు అగ్రిగేట్ క్వాంటిటీలను సులభంగా లెక్కించవచ్చు. మీరందరూ ఇది ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించండి. మరియు తరువాతి క్లాస్కి వచ్చేసరికి మనము బ్రిక్ వర్క్, దానికి అవసరమైన మోర్టార్ క్వాంటిటీ ఎలా లెక్కించాలో నేర్చుకుంటాం. ఈ టాపిక్కి సంబంధించి మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. Okay, thank you.